కరీంనగర్ జిల్లాలో కూడా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ కనిపించింది. సైదాపూర్ మండలంలో పొంగి పొర్లుతున్నాయి వాగులు. పలు గ్రామాలకు ఇప్పటికే రాకపోకలు కూడా పూర్తిగా బంద్ అయిపోయాయి. సైదాపూర్ మండలంలో వాగులు పొంగుతున్న దృశ్యాలు మనం చూడొచ్చు. చాలా భయంకరంగా అక్కడ వాగులు పొంగి పొర్లుతూ ఎవరూ కూడా రాకపోకలు సాగించలేని పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి. సైదాపూర్ హుజూరాబాద్ ప్రధాన రహదారి మొత్తం కూడా జలమయమైపోయి కనిపిస్తోంది. పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయిపోయాయి. ప్రయాణికులంతా దీంతో తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సైదాపూర్ మండలంలో వరి పంట కూడా నేల కొరిగిన దృశ్యాలు మనం చూస్తున్నాం. సైదాపూర్ మండలంలో వాగులు పొంగి పొర్లుతున్నాయి. హుజూరాబాద్ ప్రధాన రహదారి మీద జలమయం అయిపోయి కనిపిస్తోంది. రహదారి మొత్తం కూడా పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయిపోయాయి. ప్రయాణికులంతా దీంతో తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎటు చూసినా కూడా వరద నీరు బీభత్సమే కనిపిస్తోంది. సైదాపూర్ మండలంలో మరొక పక్క వరి పంట నీట మునిగిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. కరీంనగర్ జిల్లాలో మోంతా తుఫాన్ ఎఫెక్ట్ ని మనం స్క్రీన్ పై చూస్తున్నాం. సైదాపూర్ మండలంలో వాగులు పొంగి పొర్లుతున్న దృశ్యాలు ఒకవైపు, మరొక పక్క వరి పంట పూర్తిగా నేల కొరిగిన దృశ్యం మరొక పక్క చూడొచ్చు.